అధ్యక్ష నేను బలంగా నమ్మేది విద్యా వ్యవస్థకి రాజకీయాలు దూరంగా పెట్టాలి విచిత్రం ఏంటంటే అధ్యక్ష నాకు ఉదాహరణ ఇస్తా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటని ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బాటని టెక్స్ట్ బుక్ అధ్యక్ష అధ్యక్ష రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది మూడో పేజ్ లక్ష్మీపార్తి గారి సందేశం ఉంటుంది నాలుగో పేజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ టూ గవర్నమెంట్ సందేశం ఉంటుంది దాని తర్వాత అధ్యక్ష ఎవరైతే టెక్స్ట్ బుక్ రాశారో ఆ కమిటీ సభ్యులకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పేజీలు అధ్యక్ష అయ్యో ముఖ్యమంత్రి ఫోటోకి చెప్పండి మాజీ ముఖ్యమంత్రి గారు మంచి ఫోటో పెట్టుకొని నవ్వుతూ పెట్టారు అధ్యక్ష అంటే మీరు చూస్తే తొమ్మిది పేజీలు ఏ పుస్తకంలో తొమ్మిది పేజీలు అధ్యక్ష వృధా చేశారు దీనికోసం ఎంత ఖర్చు అయిందో నేను చెప్పాలి గౌరవ సభ్యక్తి అందరూ తెలుసు తొమ్మిది పేపర్లు పది లక్షల పుస్తకాలు కేవలం ఇంటర్మీడియట్ గురించి చెప్తున్నా పది లక్షల పుస్తకాలు మేము ప్రింట్ చేస్తాం అధ్యక్ష సుమారుగా ముప్పై పైసలు ఖర్చు అవుతుందంటే ముప్పై లక్షల రూపాయలు మేము ఈ పేజీలన్నీ అందుకే సేవింగ్ చేసాం అధ్యక్ష సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు కేవలం ఇంటర్మీడియట్ ఇది ఓకే చిక్కి అధ్యక్ష చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష చిక్కి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ అన్న విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ లేదబ్ మీకు అందరు పంపిస్తా అందరు దెన్ చిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో ప్రతిదీ గౌరవ సభ్యులు పాఠశాల గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్ల అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష గుడ్ ఏం పాపం చేసినా కానీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు అధ్యక్ష వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్ అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ ఇదే అయిపోయింది నెక్స్ట్ వస్తారు అధ్యక్ష బ్యాగ్ అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష అంటే ఎంత అన్యాయం ఒకసారి గౌరవ సభ్యులు అందరూ గమనించాలి అంటే ఎక్కడికి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం అంటే ఒక ప్రాపగాండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థని వాడింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నిజంగా నేను ఇంకో పక్కన అధ్యక్ష క్లాత్ కూడా చూడాలి అధ్యక్ష ఇది వన్ సైడ్ ప్రింటింగ్ చేస్తాయి బట్ అధ్యక్ష దీనివల్ల ఏంటంటే ఒక్క సంవత్సరం తప్ప మళ్ళీ రాదు అండ్ సైడ్ ప్రింటింగ్ చేశారు నాణ్యత లేని బట్ట అంటే బ్రీదబిలిటీ చాలా తక్కువ ఉంది అధ్యక్ష ఇది చేశారు అది ఇదంతా చూసిన తర్వాత నేను మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాను ఒకటి ఈ కిడ్స్కి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు పేర్లు పెట్టుకోకూడదు పార్టీ ఏ పార్టీ రంగులు కూడా ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్నాను అధ్యక్ష అది నేను చాలా స్పష్టంగా అందరికీ చూపిస్తాను అంతేకాకుండా గొప్ప వ్యక్తులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో ఈ కిట్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్న అధ్యక్ష అధ్యక్ష టెండర్లు పూర్తయినాయి ఈరోజు మీ అందరి ముందల నుంచి నేను గర్వంగా చెప్పుగలుగుతున్నా ఒక స్టూడెంట్ కిట్లోనే రాబోయే ఐదు సంవత్సరాలు మూడు వందల కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం సేవ్ చేసి అంటే తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనం సేవ్ చేసుకున్నాం అధ్యక్ష అధ్యక్ష మన ప్రభుత్వానికి ఫోటోలు పిచ్చలేదు చిక్కిపోయిన పైన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లోగో పెట్టి మనం విడుదల చేస్తున్నాం బెల్ట్ పైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన కిట్ పేరుతో బెల్ట్ ఇస్తున్నాం అంతేకాకుండా అధ్యక్ష ఈరోజు మనం ఇచ్చే బట్ట కూడా ఓవెన్ బట్ట రెండు సైడ్ నీట్ బోర్ సైడ్స్ ఉంటుంది చాలా బ్రీదబిలిటీ ఉన్న బట్ట అంటే సొంత పిల్లలు మా దేవాన్ని ఏం బట్టారో చూసుకొని ఆ బ్రీదబిలిటీ ఉందా లేదా అని చూసుకొని బట్ట కూడా ఇస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష మేము కూడా ఫీల్డ్ లో టెస్ట్ చేసాం అధ్యక్ష ఇచ్చి ఎలా ఉంది బాగుందా బాగాలేదా ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం నేను ఇక్కడికి వచ్చే ముందర యాక్చువల్ అంతా రహస్యంగా మీటి ఇక్కడ చూపిద్దాం కానీ నాగిరెడ్డి వాసు గురించి మీకు తెలుసు అధ్యక్ష తొందర ఎక్కువ ఇమ్మీడియట్ గా ఫోటో దిగి సెల్ఫీ దిగి గా పెట్టాడు మీడియాలో కూడా సోషల్ మీడియాలో కూడా చాలా పాజిటివ్గా ప్రజలు కూడా రిసీవ్ చేస్తున్నారు అధ్యక్ష మీరు చూస్తే ఇక్కడ కూడా మనం ఇస్తున్న వర్క్ బుక్స్లో ఎక్కడ కానీ నో ఫొటోస్ ముఖ్యం గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు విద్యాశాఖ మంత్రి గారి ఫోటో లేదు ఎవరు ఫోటో లేదు చాలా క్లియర్గా క్లియర్ మెసేజ్ తో మంచి మోటివేషన్ పోర్స్ కూడా పెట్టాలని గౌరవ సెక్రటరీ గారు కూడా నేను చెప్తాం జరిగింది ఎస్పీడి గారు నేను చెప్పాను అధ్యక్ష అంటే పాజిటివ్ ఎన్వైరన్మెంట్ లో పిల్లలు చదవాలి అంతేగాని మన ఫోటోలు వాళ్ళ పైన రుద్దకూడదు అనే ఆలోచనతో చేసాం అధ్యక్ష అంతేకాకుండా బ్యాగ్ కూడా మీరు చూస్తే ఎక్కడ రాజకీయ రంగులు లేవు పేరులు లేవు చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం నాణ్యత ఉండాలి ఎందుకంటే నేను కూడా ఫీల్డ్ వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ హ్యాండిల్స్ కూడా జరుగుతుంది జరగకూడదని మేము నిర్ణయం తీసుకున్నాం అందుకే స్పెషల్గా కేర్ తీసుకోవాలని కూడా అధికారులు సూచించాం అధ్యక్ష అధ్యక్ష ఇంకో పక్కన మిడ్ డే మీల్కి వచ్చే అధ్యక్ష ఒక చిక్కి సప్లైలో రాబోయే ఐదు సంవత్సరాలు రెండు వందల నలభై కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేసుకోండి అధ్యక్ష